Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. ప్రస్తుతం జిల్లాలోని పాఠశాలలకు సంబంధించి నాడు నేడు పనులు పూర్తి చేయలేదంటూ అనకాపల్లి జిల్లాలో రెండు వందల ఇరవై ఏడు మంది ప్రధానోపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు విడుదల చేశారు జిల్లా విద్యాశాఖ అధికారి. దీనికి సంబంధించి నర్సీపట్నం హెడ్ క్వార్టర్లో ముప్పై రెండు స్కూల్స్కి ప్రధాన ఉపాధ్యాయులకి తాకీదులు అందాయి. ఇందులో ఇరవై స్కూల్స్కు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో నివేదిక అందించాల్సి ఉంది. దీంట్లో పన్నెండు స్కూల్స్ ఇప్పటికే నివేదికలు అందించారు. ఈ ఇరవై మంది ప్రధాన ఉపాధ్యాయులు ఈరోజు పూర్తి స్థాయిలో తమ వర్కులు ఎంతవరకు కంప్లీట్ అయ్యాయో వివరాలు ఆన్లైన్లో తేయాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి ప్రధాన ఉపాధ్యాయులు అందరూ చెప్తున్న మాట ఒకటే, కేవలం సచివాలయంలోని ఇంజ- ఇంజనీరింగ్ అధికారులు వాటి ఫోటోలను తీసి అప్లోడ్ చేయకపోవడం వల్లనే ఈ దుస్థితి ఏర్పడిందని, తామైతే పూర్తిగా వర్కులు చేశామని, గత కొంతకాలంగా బిల్లులు రాక ఇబ్బంది పడిన మాట వాస్తవమేనన్నారు. అయితే సిమెంట్ రాక కొంత ఇబ్బంది, ఇసుక రాక కొంత ఇబ్బంది, ఇలా ఇబ్బంది పడినప్పటికీ నెల రోజుల క్రితం పడిన నిధులు ఇటు ఎలక్షన్ డ్యూటీలోను అటు మూల్యాంకనం తదితర విషయాలపై దృష్టి సారించి కొంతమేర అంటే ఓ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయ్యి ఉండకపోవచ్చు అన్నారు.
ఓకే. నిన్న అనకాపల్లి జిల్లా విద్యాశాఖాధికారి గారు జిల్లాలో ఉన్న రెండు వందల ఇరవై ఏడు పాఠశాల ప్రధానోపాధ్యాయులకి నాడు నేడు సెకండ్ ఫేజ్లో పనులు అసంపూర్తిగా ఉన్నాయని చెప్పేసి షోకాజ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే కోరుతున్నాం, దయచేసి మీరు ఏవైతే స్కూల్స్ అసంపూర్తిగా ఉన్నాయో క్షేత్రస్థాయి పరిశీలన చేసి మాత్రమే నోటీసులు ఇవ్వాలి. కానీ ఈరోజు మీరు ఇచ్చిన షోకాజ్లు చూస్తే టెన్ పర్సెంట్ కూడా పూర్తయిన పాఠశాల ప్రధానోపాధ్యాయులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయం. అదేవిధంగా ఒక సిమెంట్ లేదు, సిమెంట్ ఉంటే ఇసుక లేదు, ఇసుక ఉంటే రకరకాల మెటీరియల్, సెంట్రల్ ప్రోగ్రెసివ్ మెటీరియల్స్ కూడా సకాలంలో అందలేదు. నిధులు కూడా రీసెంట్గా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఉపాధ్యాయులందరూ కూడా ఎన్నికల విధుల్లో నిమగ్నమై ఉండడం, ట్రైనింగ్స్ ఉండడం, ఎలక్షన్స్ డ్యూటీస్ ఉండడం, ఇవన్నీ ఉండడం వల్ల కొన్ని కాంపోనెంట్స్ అసంతృప్తిగా ఉండి ఉండొచ్చు. దయచేసి ఇటువంటి ఉపాధ్యాయుల్లో భయాందోళన రేకెత్తించే విధంగా షోకాజ్ నోటీసులు ఇవ్వడం కాకుండా వాళ్ళతో చర్చించి మరి మాట్లాడి పనులు పురోగతి వేగం పెంచే విధంగా చర్యలు చేపడితే బాగుంటుందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం.
ఇటీవల నిధులు విడుదల చేశారన్నారు కదా, ఆ గ్యాప్కి ఇప్పటికి ఎంత సమయం పట్టిందంటారు?
అంటే ఎలక్షన్ ముందు రిలీజ్ చేశారండి అమౌంట్స్, ఎలక్షన్ ముందు రిలీజ్ చేశారు అమౌంట్స్. అప్పటికి రిలీజ్ చేసిన ఖర్చు పెట్టడానికి ఇప్పుడు సిమెంట్ లేదు, సిమెంట్ ఇసుక ఏమో పంపిస్తూ ఉంటారు, బుక్ చేసిన ఇసుక రాలేదు, సిమెంట్ పంపిస్తున్నారు, సిమెంట్ కోసం వెయిట్ చేస్తే అది రాలేదు. ఆఖరి ఫైనల్గా ఏమైంది, మేమే కొనుగోలు చేసి వర్కులు స్పీడ్ పెంచడం జరిగింది. ఈ విధంగా కోఆర్డినేషన్ లోపం కూడా అధికారులకి ప్రధానోపాధ్యాయుల మధ్య కోఆర్డినేషన్ లోపం కూడా జరుగుతుంది. ఏఈలు కూడా అందుబాటులో లేకపోవడం, సరిగ్గా మరి పర్యవేక్షణ మాకు గైడ్ గైడ్ చేయకపోవడం జరుగుతుంది.
అంటే చాలామంది ప్రధానోపాధ్యాయులు ఇంజనీరింగ్ సచివాలయంలోని ఇంజనీరింగ్ అసిస్టెంట్లు అప్లోడ్ చేయకపోవడం వల్ల కూడా మా అన్నీ కంప్లీట్ అయిపోయండి, కంప్లీట్ అయినాయి అప్లోడ్ అవ్వట్లేదని అంటున్నారు. దాని మీద మీకు ఏమన్నా?
అది అది సెంట్ పర్సెంట్ కరెక్ట్ అండి. ఎందుకంటే ఉదాహరణకి మా వెంకటపేట స్కూల్ తీసుకుంటే మీ అన్ని కంప్లైంట్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. జిల్లాలో మా మోడల్ స్కూల్ కూడా ఒక పంపిస్తామని చెప్పి వీడియో కూడా తీసుకోవడం జరిగింది మండల విద్యాశాఖ అధికారులు కూడా. కానీ మా ఫొటోస్ అన్ని అప్లోడ్ చేయకపోవడం వల్ల ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఇన్కంప్లీట్గా అక్కడ చూపించడం, దానికి అనుగుణంగా ఈరోజు మా పాఠశాల కూడా ప్రధానోపాధ్యాయులకి కూడా సోకరణం ఇవ్వడం జరిగింది. కానీ అన్నీ కూడా కాంపోనెంట్స్ కూడా పూర్తవడం జరిగింది. కాబట్టి ఇమీడియట్లీ మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్తో ఏఈతో మాట్లాడడం జరిగాం. ఈ ఉదయం ఇమీడియట్గా వచ్చి ఆయన మళ్ళీ ఫొటోస్ అప్లోడ్ చేసి పంపించడం జరిగింది.
ఓకే సార్, ధన్యవాదాలు. ఆ వివరాలు చెప్పండి అంతే.
ఆ!
ఓకే సార్, చెప్పండి.
మనకి నర్సీపట్నము మండలంలో ముప్పై రెండు నాడు నేడు టూకు సంబంధించి ముప్పై రెండు పాఠశాలలు గుర్తించడం జరిగింది. వాళ్ళకి ఫ ఫేజ్ టూ ఆహ్, పనులు కొనసాగుతున్నాయి. అయితే ఆహ్, నిన్న గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి గారు ముప్పై రెండుకి ఇరవై పాఠశాలలకు గాను వర్క్స్ కంప్లీట్ కాలేదు, ప్రోగ్రెస్‌లో లేవు అని చెప్పేసి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అయితే ఫీల్డ్ లెవెల్‌లో ఫిజికల్‌గా ఉన్నటువంటి ఆహ్, విషయం ఏంటంటే, ప్రధానోపాధ్యాయులందరూ తమ తమ ప్రాప్తికి అందిన డబ్బుల ప్రకారంగా, ఆర్ఎఫ్ ప్రకారంగా పనులు కంప్లీట్ చేశారు. కానీ చేసి పనులు కంప్లీట్ చేసినటువంటి ప్రాప్తికి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వారి వారి లాగిన్లలో ప్రతి ప్రతి పాఠశాలను సందర్శించి పాఠశాల యొక్క పనులు, వాటి యొక్క ప్రోగ్రెస్, పనితీరును వారి యొక్క లాగిన్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేస్తేనే అమరావతిలో హెడ్ క్వార్టర్లో వారు మనం ఫిజికల్గా కంప్లీట్ చేసినా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాళ్ళు వాళ్ళ లాగిన్లో సబ్మిట్ చేయకపోతే పనులు జరగనట్లుగానే వాళ్ళు భావిస్తారు. ఈ ఎలక్షన్స్ వల్ల వాళ్ళు కొద్దిగా ఈ విషయం అప్లోడ్ చేసే విషయంలో కొద్దిగా వెనకబడి ఉండడం వల్ల ఈ ఈ విధంగా జరగడం జరిగింది. మేము ప్రతి ఇంజనీరింగ్ అసిస్టెంట్తో మాట్లాడాము. ఇవాళ సాయంత్రం లోపు వారి లాగిన్లో పూర్తయిన పనులను అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత ఇదే విషయాన్ని ప్రధానోపాధ్యాయులను కూడా తమ యొక్క వివరణ పత్రంలో ఎవరెవరైతే షోకాజ్ నోటీస్ అందుకున్నారో వారు వారి వివరణ పత్రంలో ఇదే విషయాన్ని మేము ఫిజికల్గా పనులు కంప్లీట్ చేశాము, కానీ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు లాగిన్లో వాళ్ళు అప్లోడ్ చేయకపోవడం వల్ల ఈ సమస్య ఎదురైందనే విషయాన్ని పూర్తిగా వివరణ ఇచ్చినట్లయితే, ఇదే విషయాన్ని మేము గౌరవ విద్యాశాఖ అధికారి వారితో కూడా మాట్లాడాము, ఇదే ప్రాబ్లం అని. వారు కూడా సానుకూలంగా స్పందించి ఇదే విషయాన్ని రాయమని చెప్పేసి అన్నారు. అదే సందర్భంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లో వ్యక్తిగతంగా మాట్లాడి వాడి చేత ఈ అప్లోడ్ చేయించినట్లయితే సమస్య పరిష్కారం అయిపోతుందని చెప్పి వారు కూడా సలహా ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ అధికారి వారు కూడా ఈ విధంగా
స్టేటస్.
స్టేటస్ ఈ రకంగా ఉందని తెలియజేస్తున్నాను.
Okay.
Thank you.